Hey guys, welcome back. Bigg Boss 7 చాలా పెద్ద హిట్ అయింది. అంటే వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయనంత సక్సెస్ అయితే బిగ్ బాస్ 7కి వచ్చింది కదా. అండ్ బిగ్ బాస్ 7 అంత హిట్ అయినాక మన బిగ్ బాస్ 8 ఎలా ప్లాన్ చేస్తారు ఏంటి, దీని గురించి అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ అయితే రీసెంట్గా మనకి ఒక 1 వీక్ నుంచి బిగ్ బాస్ 8 అయితే మనకి స్టార్ట్ అవబోతుంది జూన్లో లేదా ఆగస్ట్లో అయితే ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. మరి జూన్లో ఆగస్ట్లో ఈ బిగ్ బాస్ 8 అనేది స్టార్ట్ అవుతుందా లేదా, లేదంటే యాజ్ యూజువల్గా సెప్టెంబర్లోనే స్టార్ట్ అవుతుందా, దీని గురించి అయితే మనం డీటెయిల్గా అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అండ్ దీంతోపాటు మనకి బిగ్ బాస్ 8కి ఏ ఏ కంటెస్టెంట్స్ వస్తున్నారు అంటే కొన్ని పేర్లు అయితే మనకి వినపడుతున్నాయి. సో కన్ఫామ్గా వాళ్ళే వస్తారా రారా అని కాదు, సో వీళ్ళు వస్తే బిగ్ బాస్ 8 ఎలా ఉంటుంది ఏంటి, సో మరి బిగ్ బాస్ 7 అంత హిట్ అవుద్దా లేదా, దీని గురించి అయితే మనం ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఫుల్గా అయితే మనం అయితే మాట్లాడేసుకుందాం. So Bigg Boss 8 actually Bigg Boss 8 కన్నా ముందు కూడా మనకి ఓటీటీ ఏదైతే ఉందో ఓటీటీ సీజన్ అయితే స్టార్ట్ చేయాలనుకున్నారు బిగ్ బాస్ 7, ఎందుకంటే చాలా పెద్ద హిట్ అయింది. సో అదే ఊపులో కంటిన్యూ చేద్దాం, మనకి ఓటీటీ కూడా కంటిన్యూ చేసి అండ్ దాని తర్వాత బిగ్ బాస్ 8ని అయితే కంటిన్యూ చేద్దామని ఒక ప్లాన్ అయితే ఫస్ట్ అనుకున్నారు. బట్ కాకపోతే వాళ్ళు అనుకున్నదంతా కూడా రివర్స్ అయింది. అంటే బిగ్ బాస్ 7 మనకి ఫైనల్ డే అయిపోగానే పల్లవి ప్రశాంత్ బయటికి రావడం అండ్ దాని తర్వాత కారు అద్దాలు పలగొట్టడం ఇలా ఒక పెద్ద ఇష్యూ అయితే జరిగింది కదా. అండ్ దానివల్ల సో తను జైలుకి వెళ్ళడం ఒక పెద్ద ఒక 1 మంత్ ఇదే కాంట్రవర్సీ చాలా గట్టిగా భయంకరంగా జరిగింది. అండ్ దాని తర్వాత ఏమనుకున్నారంటే ఈ టైంలో మనకి మళ్ళీ ఓటీటీ సీజన్ అనేది స్టార్ట్ చేస్తే బాగుండదు, ఆల్రెడీ ఒక రచ్చ జరుగుతుంది, మళ్ళీ ఏదైనా ఇష్యూ అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని చెప్పి అయితే మనకి ఓటీటీ సీజన్ అయితే క్యాన్సిల్ చేస్తారు. యాక్చువల్గా మనకి ఓటీటీ సీజన్లో మనకి బిగ్ బాస్ 7లో మిడిల్లో వచ్చిన మనకి బోలే షావలి కావచ్చు, అశ్విని కావచ్చు, నయని పావని కావచ్చు, సో వీళ్ళని మళ్ళీ ఓటీటీ సీజన్కి అయితే తీసుకోవాలి, తీసుకుని వాళ్ళని కంటిన్యూ చేయాలి అనుకున్నారు. ఎందుకంటే ఎస్పెషల్లీ నయని పావని అయితే 1 వీకే ఉంది. అండ్ 1 వీక్లో తను ఎలిమినేట్ అయినప్పుడు తను ఎంత బాధపడదో మనం అయితే చూసాం. అండ్ తన గురించి కూడా పూర్తిగా మనకు తెలియాలి, తెలుసుకోవాలని అయితే మనకు చాలా క్యూరియాసిటీ ఉండే. బట్ కాకపోతే అదైతే మనకు అన్ఫార్చునేట్లీ అది మనకు లభించలేదు కాబట్టి ఓటీటీ సీజన్లో పక్కా తనైతే తీసుకురావాలనుకున్నారు. బట్ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఆ ఇష్యూ జరగడం వల్ల ఓటీటీ సీజన్ అయితే జరగలేదు. అయితే మనకి ఇప్పుడు బిగ్ బాస్ 8 సీజన్ మనకి జూన్లో లేదా జూలై ఆగస్ట్ ఈ 3 నెలల్లో స్టార్ట్ అవుద్ది అంటుంది. యాక్చువల్గా మనకి ఇప్పుడు ఈ జూన్లో అయితే మనకి హిందీ బిగ్ బాస్ అయితే ఉంది OTT season. So Hindi Bigg Boss OTT season అయితే స్టార్ట్ అవుతుంది. So Hindi Bigg Boss OTT season ఎవరెవరు చూస్తారో డెఫినెట్గా కింద అయితే కామెంట్ చేయండి. ఈసారి Hindi Bigg Boss OTT season గురించి డెఫినెట్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆ హిందీ బిగ్ బాస్ గేమ్స్ ఎలా ఉంటాయి అండ్ దాని తర్వాత మన గేమ్స్ ఎలా ఉంటాయి, సో కంపేర్ చేస్తే దీని గురించి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. సో కొన్ని కొన్ని మనం వాళ్ళ గేమ్స్ నుంచి మనం కొన్ని ఇన్స్పైర్ అవుతాం. అయితే ఈసారి మన నుండి అయితే బిగ్ బాస్ వాళ్ళు పెట్టే ఓటీటీ సీజన్ కాక నెక్స్ట్ సీజన్ ఏదైతే ఉందో దానికి ఉల్టా పుల్టా అని పెడుతున్నారు అనమాట. సో వాళ్ళు మన నుంచి ఇన్స్పైర్ అవుతున్నారు. సో వాళ్ళు ఉల్టా పుల్టాలో ఏం చేస్తారు, మన ఉల్టా పుల్టా అయితే అంత ఉల్టా పుల్టా అయితే ఇదైతే వర్కౌట్ కాలేదు. కాకపోతే ఏంటంటే మనకి మెయిన్గా పల్లవి ప్రశాంత్ కావచ్చు, యావర్ కావచ్చు, శివాజీ అన్న కావచ్చు, వీళ్ళ వల్ల బాగా ఎమోషన్స్, ఫ్రెండ్షిప్ కానీ కొంచెం ప్రతిదీ కూడా బాగా వర్కౌట్ అయ్యి మనకి ఒక మంచి హై ఇచ్చింది. సో అండ్ రైతు బిడ్డ ఆ ఎమోషన్ కూడా బాగా క్యారీ అయింది. దానివల్ల మనకి సీజన్ అనేది పెద్ద హిట్, చాలా హ్యూజ్ హిట్ అయింది. సో ఇప్పుడు మనకి హిందీ బిగ్ బాస్ అయితే ఉంది. సో మనకి తెలుగు అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవ్వదు, జూన్లో, జూలైలో, ఆగస్ట్లో అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే మనకి ఏంటంటే సో రీసెంట్గా ఎలక్షన్స్ అయిపోయినాయి, ఐపీఎల్ అయిపోయినాయి, ఇప్పుడు ఎలక్షన్స్ రిజల్ట్ ఉంది. అండ్ ఆ రిజల్ట్ వచ్చాక గవర్నమెంట్ ఫార్మేషన్ ఉంటుంది, లోక్సభ రిజల్ట్ ఉంది, దాని ఫార్మేషన్ ఉంటుంది. సో ఇదంతా గందరగోళం ఉంటుంది కాబట్టి ఇదంతా ఒక 1 మంత్ పడుద్ది కాబట్టి సో ఈ 1 మంత్ అంతా కూడా మనకు జూన్ జూలై మధ్యలోకి అయితే అయిపోద్ది. సో ఈ మధ్యలో అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ దాని తర్వాత మనకు ఒక 2 బిగ్ మూవీస్ కూడా ఉన్నాయి కాబట్టి తెలుగు ఇండస్ట్రీ నుంచి. సో ఈ మధ్యలో అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే లేదు. సెప్టెంబర్లోనే మనకి బిగ్ బాస్ 8 అనేది అయితే కన్ఫామ్గా స్టార్ట్ అవుద్ది. సో అదే బెస్ట్ టైం కూడా, ఎందుకంటే ప్రతి సీజన్ కూడా మనకి లాస్ట్ సీజన్ కూడా అప్పుడు పెట్టినప్పుడే చాలా బాగా వర్కౌట్ అయింది కాబట్టి మళ్ళీ అదే అయితే ప్లాన్ చేస్తున్నారు. అయితే మనకి ఈ బిగ్ బాస్ 8కి అయితే కొంతమంది కంటెస్టెంట్స్ పేర్లు అయితే వినపడుతున్నాయి. సో మరి ఈ కంటెస్టెంట్స్ కనుక వస్తే బిగ్ బాస్ హౌస్లోకి ఎలా ఉంటుంది, సో దీని గురించి అయితే మనం డీటెయిల్గా మాట్లాడేసుకుందాం. సో ఫస్ట్ కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుంటే మనకి రాజ్ తరుణ్ పేరు అయితే బాగా వినపడుతుంది. సో ఈ మధ్య కాలంలో రాజ్ తరుణ్ నుంచి అయితే మూవీస్ అయితే రావట్లేదు. సో రీసెంట్గా మనకి నా సామిరంగంలో నాగార్జున పక్కన తమ్ముడు క్యారెక్టర్ అయితే చేశారన్నమాట. ఎందుకంటే మూవీస్ వచ్చినా కూడా అవన్నీ కూడా ఫెయిల్ అవుతున్నాయి, ఏది కూడా వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఫేడ్ అవుట్ అయిపోతున్నా. సో ఈ టైంలోనే మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే డెఫినెట్గా మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్ ప్రతి ఒక్కరికి నేను రీచ్ అవుతాను కాబట్టి డెఫినెట్గా బిగ్ బాస్ హౌస్లోకి అయితే వెళ్ళాలి అనుకుంటున్నాను. అండ్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే కూడా అండ్ వాళ్ళ ఎమోషన్స్తో ఒక పాయింట్ ఆఫ్ టైంలో వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ కూడా అంటే చాలా కొన్ని రూమర్స్ కూడా ఉంటాయి కదా, ఇండస్ట్రీలో నెగ్గుకు రాకపోవడానికి బిహేవియర్ కూడా ఒక కారణం ఉంటుంది. సో మరి ఎలాంటి బిహేవియర్ ఉంది, ఎందుకు ఫ్లాప్స్ పడుతున్నాయి అనేది కూడా మనకు కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలిసే అవకాశం అయితే ఉంటుంది కదా. సో చూద్దాం మరి if in case Raj Tarun వస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ దాని తర్వాత మనకైతే సోనియా సింగ్ పేరు అయితే బాగా వినపడుతుంది అనమాట. సో చాలామందికి తెలుసు సోనియా సింగ్. ప్రదీప్ గారిది ఒక షోలో వాళ్ళు మాట్లాడిన మాటలు అయితే ఏ రేంజ్లో మనకి పాపులర్ అయ్యాయి. అండ్ సోనియా సింగ్ ఏదైనా మాట్లాడితే అంటే ఆమె డబల్ మీనింగ్ టైప్లో ఆమె అనుకొని మాట్లాడొద్దా, లేదంటే ఆమె మాట్లాడితేనే మనం డబల్ మీనింగ్ అనుకుంటాం అనేది అయితే మాత్రం అంటే అట్లా ఉంటాయి వర్డ్స్ అన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అనమాట. అండ్ అది మనకి చాలా ఫన్, చాలా కామెడీ అయితే జనరేట్ చేస్తుంది కాబట్టి సో సోనియా సింగ్ కూడా వస్తే బిగ్ బాస్ హౌస్లోకి అలాంటి వర్డ్స్ యూజ్ చేసినప్పుడు మనకు ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ వస్తుంది. అంటే రీసెంట్ టైంలో మనం అందరం చూసేది కూడా ఇలాంటి క్రింజ్ కామెడీ, అడల్ట్ కామెడీ ఇదే చూస్తున్నాము. ఇప్పుడు జబర్దస్త్లో కావచ్చు, ప్రతి షోలో కూడా ఇదే మాట్లాడుతున్నాం. ఒకప్పట్లాగా ప్యూర్ ఒక ఆర్గానిక్ కామెడీ అంటారు చూసినాం, అలాంటి కామెడీ అయితే లేదు. ఇప్పుడు అంతా కూడా అడల్ట్ కామెడీ. సో అదే కాబట్టి సో సోనియా సింగ్ గారు వస్తే అలా మాట్లాడితే బిగ్ బాస్ హౌస్లో అదొక అంటే ఒక డిఫరెంట్ కేటగిరీ కదా తను కూడా. సో తీసుకునే అవకాశం అయితే ఎక్కువ ఉందని అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ సోనియా సింగ్ గారు వస్తే ఎలా ఉంటుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ దాని తర్వాత మనకి హేమ గారు రీసెంట్గా రేవ్ పార్టీ ద్వారా హల్చల్ అంటే హల్చల్ చేస్తున్నారు అనమాట. నేను అంటే ఆమె ఒక వీడియో అయితే ఏదైతే రిలీజ్ చేసిందో, అంటే అక్కడే ఉండి అదే బ్యాక్గ్రౌండ్లో ఉండి లేదు నేను హైదరాబాద్లో ఉన్నా అని చెప్పి అయితే ఒకటి ఏదైతే చెప్పిందో, సో దానివల్ల అయితే ఇంకా పాపులర్ అయిపోయింది కాబట్టి హేమ గారిని కూడా తీసుకునే అవకాశం ఉందన్నమాట. ఎందుకు అంటే హేమ గారిని ఎందుకు తీసుకుంటుంటే, సో ప్రతి బిగ్ బాస్ హౌస్లో కూడా మీరు బాగా గమనిస్తే ఒక మిడిల్ ఏజ్ పర్సన్ కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మధ్య వీళ్ళు ఉంటే ఏంటంటే ఒక్కొక్కరి బిహేవియర్ ఒక్కొక్కలా ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కలా ఉంటుంది. సో వాళ్ళు చిన్న వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తారు, పెద్దవాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తారు, సో వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, సో దీని గురించి కూడా మనకు చాలా డీటెయిల్స్ అయితే తెలుస్తాయి కాబట్టి సో తన ఎక్స్పీరియన్స్ కూడా వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా. ఇన్నేళ్ళు మనకి బ్రహ్మానందం గారితో చేసిన కామెడీ అవ్వచ్చు, క్యారెక్టర్స్ చాలా మూవీస్ చేసింది కాబట్టి సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా మనకి తన బిహేవియర్ కావచ్చు, తన యాటిట్యూడ్ కావచ్చు, ప్రతిదీ కూడా మనకి తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నెగిటివ్ అయింది బాగా, రేవ్ పార్టీ గురించి బాగా నెగిటివ్ అయింది. అండ్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి దాన్ని పాజిటివ్గా మార్చుకునే అవకాశం ఉంది. అరే భయ్ నేను అట్లా కాదురా భయ్, సో అది అనుకోకుండా అట్లా జరిగిపోయింది, అసలు నా క్యారెక్టర్ ఏంటి, నేనేంటి, నా ఒరిజినల్ బిహేవియర్ ఏంటి, సో దాన్ని చూపించుకొని మళ్ళీ జనాల్లో పాజిటివ్ మోడ్లోకి అయితే వెళ్ళే అవకాశం ఉంది. అండ్ దాని తర్వాత మనకు మూవీస్లో ఎక్కువ ఛాన్స్ కూడా మళ్ళీ ఆమె రప్పించుకోగలిగే అవకాశం ఉంది కాబట్టి సో హేమ గారిని కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఈ సీజన్ 8లోకి తీసుకురావాలని ప్లాన్ చేసినట్లయితే అనిపిస్తుంది అనమాట. దాని తర్వాత మనకి నేత్ర, సో ఈమె రీసెంట్గా చాలా పాపులర్ అండ్ రీసెంట్గా డివోర్స్ కూడా అయింది. సో ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు డివోర్స్ అయింది వంశీ గారు ఎవరైతే ఉన్నారో అండ్ తనని నేత్రాని అంటే వీళ్ళిద్దరిని కూడా బిగ్ బాస్ హౌస్లోకి అయితే తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో ఒకసారి ఇమాజిన్ ఊహించుకోండి, సో డివోర్స్ తీసుకున్న ఇద్దరు పర్సన్స్ అంటే డివోర్స్ తీసుకున్నారంటేనే వాళ్ళకి వాళ్ళకి చాలా కోపాలు ఉంటాయి, పగలు ఉంటాయి, నచ్చక బిహేవియర్ నచ్చక అది నచ్చక ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే చాలా జరుగుతాయి కదా. సో అలాంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఒకే హౌస్లో మళ్ళీ కళ్ళ ముందు తిరుక్కుంటూ ఉంటే సో ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు డివోర్స్ అయ్యాక ఆటోమేటిక్గా తను ఎక్కడ ఉంటుంది, తీరు ఎక్కడ ఉంటుంది, ఎవరి లైఫ్ వాళ్ళు బతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఒక 100 రోజులు ఒక ఇంట్లో ఉంచినప్పుడు సో మళ్ళీ ఏమన్నా అర్థం చేసుకునే ఛాన్స్ ఉందా, కలిసిపోయే ఛాన్స్ ఉందా, లేదంటే వాళ్ళిద్దరి మధ్యలో ఇంకా ఏమైనా గొడవలు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉందా? సో ఇది కొంచెం కొత్తగా ఉంటుంది కదా, మనం కూడా చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇలాంటి మ్యాటర్స్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి సో మరి చూడాలి మరి నేత్ర గారు వంశీ గారు వీళ్ళిద్దరు కూడా వచ్చే అవకాశం ఉందా లేదనేది. అండ్ ఒకవేళ ఏంటంటే ఒక మనకి నేత్ర గారు వచ్చినా మళ్ళీ ఒక లైక్ పల్లవి ప్రశాంత్ లాగా మనకు ఒక రైతు ఎమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సో ఎవరు పాజిటివ్ అవుతారు, ఎవరు నెగిటివ్ అవుతారు, మరి ఇద్దరు లైఫ్ స్టైల్ మనకి ఆఫ్లైన్లో ఎలా ఉండే అండ్ స్క్రీన్ మీదకి వచ్చేవారికి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్నా కూడా అది కూడా ఒక ఆఫ్లైన్ లాగే ఉంటుంది. సో అదేదో మనకి షూట్ చేసి రీషూట్ చేసి ఇలా కాదు కాబట్టి సో ఎప్పటికప్పుడు వాళ్ళ ఎమోషన్స్ బయటకు వస్తాయి కాబట్టి అండ్ ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటుంది, మాట్లాడుకుంటారా మాట్లాడుకోరా, సో మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటారు, సో ఇద్దరిని ఒకటే గ్రూప్లో వేసి ఒకటే టాస్క్లో వేసినప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, సో ఇవన్నీ కూడా చూసే వాళ్ళకి అండ్ వాళ్ళకి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. సో అది కొంచెం నన్ను అడిగితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇదైతే. సో ఇది మరి వర్కౌట్ అవుద్దా, వీళ్ళిద్దరు వస్తారా ఒప్పుకుంటారా లేదా అనేది అయితే చూడాలి. సో ఇంకొక కేటగిరీ ఏంటంటే పొట్టి నరేష్, రియాజ్. సో వీళ్ళిద్దరు ఉన్నారు కదా, అంటే ఇప్పటివరకు ఇలాగా మనకి అంటే తక్కువ హైట్ ఉన్న వాళ్ళు లైక్ మరుగుజ్జు టైప్ ఇట్లా ఉన్న వాళ్ళని అయితే తీసుకురాలి. అండ్ పొట్టి నరేష్, రియాజ్ వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. ఎస్పెషల్లీ పొట్టి నరేష్, రియాజ్ వీళ్ళిద్దరి విషయంలో చూసుకుంటే ఇక పొట్టి నరేష్ అయితే అసలు మస్తు యాక్టివ్గా ఉంటాడు. అండ్ పంచులు కావచ్చు, కామెడీ కావచ్చు, సో చాలా బాగా చేస్తాడు కదా. అండ్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినప్పుడు మనకి అంటే తనలో కూడా చాలా ఎమోషన్స్ ఉంటాయి, తన హైట్ విషయంలో కావచ్చు, వేరే ఏదైనా విషయంలో ఆ ఎమోషన్స్ కూడా బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, సో అంతమంది ఉన్న హౌస్లో తన బిహేవియర్ ఎలా ఉంటుంది అండ్ వాళ్ళతో ఎలా కలిసిపోతాడు. సో ఇలాగైతే మనకి చాలా ఐడియాస్ మనకు ఆలోచనలు అయితే ఉంటాయి, అంటే వాళ్ళు ఎలా ఉంటారు ఏంటనేది. సో మరి పొట్టి నరేష, రియాజా వీళ్ళిద్దరు అనుకున్నప్పుడు అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే నరేష్కే ఉంది. అండ్ రియాజ్ కూడా రీసెంట్గా మనకి జనసేన పార్టీలో చేరి వైసీపీలో చేరి ఇలా కొంచెం గందరగోళం అయితే సృష్టించిండు. అయితే సో తను కూడా కొంచెం ఇప్పుడు హాట్ టాపిక్గానే ఉంది కాబట్టి సో ఈ ఇద్దరిట్లో ఎవరు వచ్చినా కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, లేదంటే ఇద్దరు వచ్చినా కూడా బాగానే ఉంటుంది. ఎక్కువ ఛాన్స్ అయితే నేను నరేష్ వస్తే కొంచెం బాగుంటుంది అని అయితే నేను ఫీల్ అవుతున్నా. సో మీరు ఈ ఇద్దరిట్లో ఎవరు వస్తే ఎలా ఉంటుంది, సో అదైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ దీని తర్వాత మనకి ఇంకెవరు వస్తున్నారంటే రీతు చౌదరి. రీసెంట్ టైంలో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసే చాలు అసలు రీతు చౌదరి కామెడీ కావచ్చు, అడల్ట్ కామెడీ కావచ్చు, ఫోటోషూట్ కావచ్చు, ఇన్స్టా రీల్స్ కావచ్చు, సో రీసెంట్గా ఐపీఎల్ మ్యాచ్ల్లో కావచ్చు, ప్రతి చోట అసలు రీతు చౌదరి అయితే ఎక్కడా తగ్గట్లేరు, ఫుల్ హల్చల్ చేస్తారు ఈ మధ్య. అసలు వన్ బై వన్ వన్ by one వీడియోలు వదులుతున్నాయి. అండ్ ఒక షో కూడా చేస్తున్నాడు. అండ్ ఆ షోలో కూడా మొత్తం లైక్ ఇంతకుముందు సోనియా సింగ్ గురించి ఏదో చెప్పాను, ఇక్కడ కూడా అదే అనమాట. అంటే తను మాట్లాడేది అడల్ట్గా ఉంటుందా లేదా అడల్ట్ మీనింగ్ వచ్చేలా మాట్లాడుతుందా అండ్ ఆపోజిట్ వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటాయి, ఇలా అయితే ఒక షో అయితే చేస్తుంది. అండ్ దాని ద్వారా చాలా పాపులర్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ పర్సన్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వస్తే కొంచెం మంచి మసాలా కొంచెం గట్టిగా ఉంటుంది, ఒక రసవత్తరంగా, అంటే తను కూడా చాలా స్ట్రాంగ్ కొంచెం గట్టిగా మాట్లాడగలుగుద్ది కాబట్టి సో ఈ మధ్య బాగా ఫేమస్ కూడా అయింది కాబట్టి సో తను తీసుకొస్తే మళ్ళీ రేటింగ్ విషయంలో కావచ్చు, ఆడియన్స్ చూసే విషయంలో కావచ్చు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అయితే సో ఒక అభిప్రాయంలో ఉన్నట్టయితే తెలుస్తుంది. మరి రీతు చౌదరి గారు బిగ్ బాస్ ఎందుకంటే ఆల్రెడీ మా టీవీలో కూడా తను చాలా షోస్ చేసారు కాబట్టి వచ్చే అవకాశం అయితే ఎక్కువ ఉంది. సో రీతు చౌదరి గారు వస్తే మరి ఏ విధంగా ఉంటుందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇంకొక 2 పేర్లు అయితే బాగా వినపడుతున్నాయి, మరి వీళ్ళు వస్తారా రారా అనేది అయితే క్లారిటీ లేదు. కానీ బర్రెలక్క అండ్ కుమార్ అంటే రీసెంట్ టైంలో కుమార్ అంటే ఒక పెద్ద విప్లవమే సృష్టించింది అసలు. నెక్స్ట్ లెవెల్ ఆమె షాప్ తీసేయడము అండ్ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేయడము, అసలు ఒక రేంజ్లో పాపులర్ అయింది. మామూలు పాపులర్ కాదు అసలు. ఆమె పాపులారిటీకి ప్రతి ఒక్క టీవీ షోలకు పిలవడం అండ్ ప్రమోషన్స్ రావడం అసలు ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది కుమారి అంటే. మనం కుమారి ఆంటీని కూడా పిలిచే అవకాశం ఉందని తెలుస్తుంది. బట్ కుమారి ఆంటీని బిగ్ బాస్ హౌస్లో నాకు తెలిసైతే అంత వర్కౌట్ అయితే అవ్వదని అయితే నా ఫీలింగ్ అనమాట. సో మరి కుమారి ఆంటీ వస్తే ఎలా ఉంటుంది ఏంటని అయితే చూడాలి. అంటే నేను చెప్పినంత మాత్రాన అది అట్లనే జరుగుద్ది అని కాదు, చెప్పలేం. వాళ్ళే ఇంకే ఫైర్ బ్రాండ్గా మారి వాళ్ళే తోపు కంటెస్టెంట్ కూడా కావచ్చు. అంటే నాకు ఏంటంటే తను మాట్లాడే విధానం కావచ్చు, కొన్ని చూసిన వీడియోస్ అట్లా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇంకొకటి అంటే బర్రెలక్క గురించి అయితే బాగా న్యూస్ వచ్చింది అనమాట. బర్రెలక్క అంటే ఈ మధ్య ఎలక్షన్స్లో పోటీ చేసి కొల్లాపూర్లో బాగా ఫేమ్ తెచ్చుకుంది, తన కోసం చాలామంది ప్రచారం చేసారు, మంచి పాపులారిటీ వచ్చింది, ఎంపీగా కూడా పోటీ చేసింది. అండ్ రీసెంట్గా మ్యారేజ్ కూడా అయింది కదా. సో ఈ టైంలో తనని బిగ్ బాస్ హౌస్లో తీసుకొస్తే అండ్ అంటే కొత్తగా మ్యారేజ్ అయింది కాబట్టి భర్త మీద ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఫీలింగ్స్కి దూరంగా ఉంటే తను ఎలా బిహేవ్ చేయాలి. అండ్ తను అంటే చాలా అనుకుంది కదా, ఒక ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడాలి, సో మనలాంటి వాళ్ళు కూడా ముందుకు వస్తే, విద్యార్థులు ముందుకు వస్తే ఏదైనా చేయడానికి ప్రయత్నించవచ్చు అని చెప్పి. సో దాని గురించి కూడా ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఇప్పుడు ఎంతసేపు ఇన్స్టా రీల్స్లో ఇక్కడ చెప్పినంత మాత్రాన అందరికీ రీచ్ అవుతుంది. అందరికీ రీచ్ అయినా ఎవరికి రీచ్ అవుద్ది? ఆల్మోస్ట్ ఓటు హక్కు లేని వాళ్ళకి ఎక్కువ రీచ్ అవుద్ది ఇన్స్టాలో. కాబట్టి సో ఈ బిగ్ బాస్ హౌస్లోకి వస్తే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ తనకి, అంటే తను చేయాలనుకుంది చెప్పడానికి. అండ్ ఇంకొకటి ఏంటంటే తన మీద రీసెంట్గా బాగా నెగిటివ్ కూడా వచ్చింది. అంటే చాలామంది ప్రచారానికి వచ్చారు, తనకి ప్రచారంలో తనకి కొంచెం ఫండ్ కూడా తనకి ఇచ్చారు, ఇచ్చిన ఫండ్ అంతా కూడా తన అకౌంట్లో పెట్టుకుంది, దాన్ని ఎక్కడ కూడా యూజ్ చేయలేదు, మొత్తం తనే దాపెట్టుకుంది. అట్లా ఒక బాగా నెగిటివ్ కూడా వచ్చింది. ఈ నెగిటివ్ని కూడా పాజిటివ్ చేసుకుని మళ్ళీ వచ్చే ఎలక్షన్స్ లోపు ఇంకొంచెం పాజిటివ్గా ముందుకెళ్ళి మళ్ళీ పోటీ చేసి గెలిచే అవకాశాలు కూడా ఉండొచ్చు కదా, చెప్పలేము, ఏదైనా జరగవచ్చు. సో ఈ ప్రజాస్వామ్యంలో ఏమైనా అవుద్ది. సో అది కొంచెం తనకి హెల్ప్ అవుద్ది కాబట్టి మేబీ తను వస్తే చాలా వరకు ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు తనకి. మరి వస్తుందా రాదా చూడాలి మరి. సో ఇంకా మనకి జబర్దస్త్ నుంచి అయితే కొన్ని పేర్లు వినపడుతున్నాయి అనమాట. మనకి కిరాక్ ఆర్పి, అంటే కిరాక్ ఆర్పి ఇప్పుడు జబర్దస్త్లో లేడు, కాకపోతే ఒకప్పుడు చేశారు కాబట్టి కిరాక్ ఆర్పి కూడా వచ్చే అవకాశం ఉంది. బుల్లెట్ భాస్కర్ లేదా చమ్మక్ చంద్ర వీళ్ళలో ఎవరినో అయినా ఒకరిని తీసుకునే అవకాశం ఉందని అయితే చాలా న్యూస్ వస్తుంది. అయితే రీసెంట్గా కిరాక్ ఆర్పి కూడా అసలు చాలా ఫేమస్ అయ్యారు ఎలక్షన్స్ టైంలో. సో జనసేన పార్టీలోకి వెళ్ళి అండ్ తనకి ఏదనిపిస్తే అది మాట్లాడడం, ఎవరి మీద పడితే ఎట్లా మాట్లాడితే అట్లా ఇచ్చి పడేయడం, అంటే తను ఓపెన్ హార్టెడ్గా తనకు అనిపించింది మాట్లాడడం, తప్ప రైట్ అది సెకండరీ, అది తర్వాత విషయం. ఫస్ట్ నాకు ఇది అనిపించింది ఇది మాట్లాడాలి. సో అలాగా మనకి ఆయనకి సపోర్ట్గా మనకి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు, మెగా ఫ్యాన్స్ ఉన్నారు, నాగబాబు ఫ్యాన్స్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సో బిగ్ బాస్ హౌస్లోకి వస్తే కూడా తనకు ఒక మంచి క్రేజ్ అయితే ఉంటుంది. సో వాళ్ళ ఓట్లన్నీ కూడా అతనికి పడే అవకాశం ఉంది కాబట్టి అండ్ టీఆర్పీ రేటు కూడా కొంచెం కొంచెం పెరుగుద్ది కాబట్టి సో కిరాక్ ఆర్పీని తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకా బుల్లెట్ భాస్కర్ కానీ చమ్మక్ చంద్ర, ఇప్పుడు బుల్లెట్ భాస్కర్ అయినా చమ్మక్ చంద్ర అయినా ఫ్యామిలీ ఆడియన్స్ని టార్గెట్ చేసి సో వాళ్ళు వచ్చినా కూడా ఎవరో ఒకరు వస్తే కొంచెం బాగుంటుందని అయితే ఒక ప్లాన్ అయితే చేస్తున్నాను. మరి వీళ్ళ ముగ్గురిట్లో ఎవరు వస్తారు ఏందనేది తెలియాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, సో వేరే షోస్ ద్వారా పాపులర్ అయిన వాళ్ళు కావచ్చు. అంటే వీళ్ళు కాకుండా మనకి యూఎస్లో కూడా చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, వ్లాగ్స్ చేస్తూ వెరైటీ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తూ, సో వాళ్ళను కూడా బిగ్ బాస్ షోలోకి అయితే రప్పించాలి. అండ్ కొన్ని పర్మిషన్ తీసుకుని అక్కడ కూడా బిగ్ బాస్ షోని అయితే ప్లే చేయాలని అయితే ఒక ఆలోచనలు అయితే ఉన్నారు. ఎందుకంటే సో అక్కడ కూడా వాళ్ళని ఇప్పుడు అక్కడ ఉన్న ఆడియన్స్ చూడాలంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఒక పర్సన్ ఉంటేనే కదా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండేది. సో అలాగా కూడా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. బట్ కాకపోతే అది వర్కౌట్ అవుద్దా కాదా అనేది తెలియదు. సో బిగ్ బాస్ మాత్రం సో ఈ విధంగా అయితే ప్లాన్ చేస్తుంది ఈసారి ఇన్ఫినిటీ. సో మరి ఇన్ఫినిటీలో ఎలాంటి రూల్స్ ఉండబోతున్నాయి, ఏ విధంగా చేయబోతున్నారు ఏంటనేది అయితే సో అప్డేట్ బై అప్డేట్ అయితే నేనైతే ఇస్తూ ఉంటా, అప్డేట్ వస్తూనే ఉంటుంది. అండ్ మనకి హిందీ బిగ్ బాస్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ దీని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే హిందీ బిగ్ బాస్లో ఇంకా తెలుగు బిగ్ బాస్లో కన్నా హిందీ బిగ్ బాస్లో మసాలా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇంకొంచెం హై లెవెల్లో ఉంటుంది అక్కడ ఏదైనా. సో ఈసారి అది మన దాంట్లో కూడా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. అండ్ చూద్దాం మరి OTT Bigg Boss Hindi start అయ్యాక దాని గురించి అయితే మనం డైలీ మాట్లాడుకుందాం. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బిగ్ బాస్ మనకి సెప్టెంబర్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఎక్కువ ఉంది. జూన్లో కానీ జూలైలో కానీ ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మధ్యలో అయితే మనకి చెప్పాను కదా ఎలక్షన్స్, రిజల్ట్, ప్రభుత్వాల ఏర్పాటు, అండ్ దాని మధ్యలోనే మనకి హిందీ ఓటీటీ ఉంది. అది ఒక 40 డేస్ 45 డేస్ ఉంటుంది హిందీ ఓటీటీ, 50 డేస్ అనుకుంటా. అండ్ దాని తర్వాత అయితే మనకైతే ఇంకా మన బిగ్ బాస్ 8 సీజన్ అయితే స్టార్ట్ అవబోతుంది అనమాట. అండ్ దానికి మనకి హోస్ట్గా అయితే నాగార్జున గారే ఉంటారు. సో ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఇది మనకి ఈ కంటెస్టెంట్స్, ఇప్పుడు నేను చెప్పిన కంటెస్టెంట్స్ కాకుండా ఇంకా ఎవరు వస్తే బాగుంటుంది, మీ మైండ్ సెట్లో ఎవరి పేర్లు ఉన్నాయి, సో డెఫినెట్గా కింద అయితే కామెంట్ చేసేయండి. సో యా, ఈసారి మన బిగ్ బాస్ ఎలా ఉంటుందో చూడాలి. ఇన్ఫినిటీ లాగే ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. Thank you for watching my video. Until then take care, bye. Next మళ్ళీ కలుద్దాం.